Ashtavakra Samhita chapter eighteen talk one twenty one. ఈ భూమి మీద రెండు రకాల పనులు జరుగుతున్నాయి. పని రెండు విధాలు. ఒకవేళ మనిషి అయితే గనక తాను చేస్తున్నది, రెండవది తన ద్వారా జరుగుతున్నది. రెండు కర్మలే. ఒకటి తన ద్వారా జరిగేదైతే రెండు విధాలుగా జరుగుతుంది. అది కూడా ఒకటి కర్త సహిత కర్మ, రెండవది కర్త రహిత కర్మ. దానికి నిష్కామ కర్మ అని పేరు. మూడవది తన ద్వారా జరుగుతున్నది అకారణ కర్మ. నిష్కామ కర్మకి కామకర్మకి అతీతం, దానికి మోక్షం అని పేరు. సో ఒకవేళ కర్మని మూడు విభాగాలు చేయవలసి వస్తే, తన ద్వారా జరిగింది, తాను చేస్తున్నది, ఈ రెండింటిని మూడు భాగాలు చేయవలసి వస్తే, ఒకటి కర్త సహిత కర్మ, నేను చేస్తున్నా అన్న భావన వల్ల అహంకారం ఏర్పడే కర్మ. రెండోది కర్త రహిత కర్మ, చేస్తున్నది నేను కాదు, అయినప్పటికీ నేను మాధ్యమం అనుకోవడం వల్ల జరుగుతున్న కర్మ నిష్కామ కర్మ. మూడవది అకారణ కర్మ, అది నీకు సంబంధించిన విషయం కానే కాదు. ఉదాహరణకి శ్వాసించడం. నువ్వు శ్వాసించడం లేదు, శ్వాస జరుగుతుంది. తద్వారా కామకర్మ కాదు, నిష్కామ కర్మ కాదు, కర్త కూడా లేదు. అట్లా గనక అన్ని పనుల్లో నువ్వు అనుభూతి చెందగలిగితే అదే మోక్షం, అదే ముక్తి. ఈరోజు అష్టావక్రుడు చెప్తున్న సూత్రం చాలా అర్థవంతమైంది, పారమార్థికమైంది. ఇక్కడే ఉండి సర్వాంగ మోక్షాన్ని అనుభవించే అవగాహన ఇచ్చేటువంటి అద్భుతమైన సూత్రం. అష్టావక్రుడు చెప్తున్న ఈ సూత్రాన్ని కాస్త అర్థం చేసుకోండి. ఉన్న చోటే గట్టు మీద పడవచ్చు, అన్నిటి మధ్యనే ఉంటూ దేనికి అంటకుండా ఉండవచ్చు. అష్టావక్రుడు అంటున్నాడు, ముక్తో యదా స్థితి స్వస్థ కృతా కర్తవ్య నిర్వ్రత సమః సర్వత్ర వైతృష్ణాత్ నాస్మరత్య కృతం కృతం. సో ముక్త పురుషుడైన జ్ఞాని కర్మానుసారంగా సంప్రాప్తించిన వస్తువులతో స్వస్థచిత్తుడవుతాడు. చేసిన చేయతగిన కర్తవ్యాలతో సంతోషము పొందుతాడు. సర్వత్రా సమచిత్తం కలిగి తృష్ణారహితుడై చేయని సుకృత్యాలు గూర్చి గాని చేసిన సుకృత్యాల గూర్చి గాని స్మరించడు.
నా స్మరత్య కృతం కృతం, తన ద్వారా జరిగింది కానీ తాను చేసింది కానీ ఎప్పుడు వాటి గురించి ఏ డబ్బా కొట్టుకోడు. ఒకవేళ చెప్పవలసి వస్తే సమాచారంగా చెప్తాడు అంతవరకు. దాన్ని కూడా తప్పుగా అర్థం చేసుకునే మనుషులు ఉన్నారు. అట్లాంటి వాళ్ళకు ఒక్కటే వాక్యం చెప్పాలి, all the best, keep misunderstanding. ముక్తో యథాస్థితి స్వస్థ కృత కర్తవ్య నిర్వృత సమః సర్వత్ర వై తృష్ణాత్ నా స్మరతం కృత్యం కృతం. ఎక్కడ అతనున్నాడో అక్కడ ఆ స్థితిలో సంపూర్ణ ముక్తిలో స్వస్థతలో ఉన్నాడు. కృత కర్తవ్య నిర్వృత, తను చేయదగిన అన్ని పనులు హాయిగా చేస్తున్నాడు, అట్లా తృప్తిగా ఉన్నాడు. సమః సర్వత్ర వైతృష్ణాత్ అంటే తను పొందాల్సింది ఏమీ లేదు అని తెలుసుకొని ఏ కోరిక లేకుండా సమః సర్వత్ర అన్ని పనులు అన్ని వేళలా ఒకే విధంగా చేస్తున్నాడు. ఒకే విధంగా అంటే ఒకే విధంగా వంట చేస్తున్నాడు, ఒకే విధంగా ఊడుస్తున్నాడు అని కాదు, అంతర్గతంగా శ్రద్ధ మారడంలే. తద్వారా తన ద్వారా జరిగిన అన్ని పనులు, తాను చేసిన అన్ని పనులని గురించి ఏ విధంగానూ స్మరించడం కానీ, దాన్ని భవిష్యత్తులో చెప్పుకొని తనకు ఒక గొప్పని ఆపాదించుకోవడం కానీ చేయడు. ఎంత అద్భుతమైన విషయం ఇది. సో ఈ భూమి మీద మనిషి మాత్రమే కర్తాభావనతో పనిచేస్తాడు. మిగతా ఏ ప్రాణకోటికి కర్త ఉండదు. అవి సహజాతంలో ఉంటాయి అంతవరకు. They move according to their intuition. మనిషికి కూడా సహజాతం ఉంది, కానీ మనిషి మర్చిపోయాడు. ఎందుకు? తాను చిన్నప్పటి నుంచి సమాజం చేత, కుటుంబం చేత, బంధువుల చేత, శ్రేయోభిలాషుల చేత, ఉపాధ్యాయుల చేత నిరంతరం రకరకాల విషయాలు బోధింపబడి తనకు తెలియ జరుగుతున్న, తన మీద జరుగుతున్న, తన మీద రుద్దబడుతున్న కండిషనింగ్స్ని ఆపే స్థితిలో ఉండకపోవడం వల్ల అవే నిజం అనుకొని ఒక అబద్ధపు ధారణ ఏర్పడుతుంది ఖచ్చితంగా. అందుకే ప్రకృతిలో ఏ ప్రాణికి ముక్తి కానీ, మోక్షం కానీ, జ్ఞానోదయం కానీ, ఆత్మసిద్ధి కానీ లేవు. మనిషికే ఎందుకు? బంధింపబడ్డవాడికే విముక్తి అవసరం. అన్ని బంధనాలు పోయాయి అనిపించినప్పుడు మోక్ష భావన కలగవచ్చు. అసలు బంధమే లేకపోతే. ఏ వ్యక్తికైనా జీవితంలో అనారోగ్యం రాలేదనుకో, ఆరోగ్యం ఎలా ఉంటుందో అతనికి తెలియకపోవచ్చు.
ఏ వ్యక్తికి ఈ సమాజం ఏనాడు సలహాలు ఇవ్వలేదనుకో, తను చేసే పనిని సరైనదని కానీ తప్పైనదని కానీ చెప్పలేదనుకో, అసలు తన జీవితంలో ఏ సంస్కరణకి అవకాశం లేకుండా పోవచ్చు. సో ప్రపంచంలో మనిషిగా పుట్టినందుకు, సమాజంలో మనం ఒక మనిషిగా పెరుగుతున్నందుకు, తిరుగుతున్నందుకు ఖచ్చితంగా కండిషనింగ్స్ ఉంటాయి. దాని నుంచి బయటపడడం అసాధ్యం. ఈవెన్ నువ్వు కండిషన్స్ నుంచి బయటపడేయాలని ఒక పిల్లవాడిని పక్కకు జరిపితే కూడా మళ్ళీ తిరిగి కండిషనాలిటీలోకి వెళ్ళవలసిందే. Because again you have created another condition for him. So జీవన్ముక్తుడు తనకు లభించిన దా దానితో తృప్తి చెందుతాడు. స్వస్థత అంటే అదే. ఉన్నది అనుభవించు, కావలసిన దాని గురించి ప్రయత్నించు. అక్కడనే పని రెండు విధాలుగా విభజించబడుతుంది. ఒకటి కర్త సహిత కర్మ, కర్తరహిత కర్మ. కావలసిన దానికోసం ప్రయత్నించు, ఫలితం ఆశిస్తే కర్త సహితం, ఫలితం ఆశించకుండా నీకు ఏది సాధ్యమో అది చేస్తూ పోతే కర్తరహితం. తద్వారా అది నిష్కామ కర్మ అయింది. సో కర్మ లేని జీవితం ఉండదు, నిరంతరం కర్మ చేయవలసిందే. సో కర్మ సిద్ధాంతం ఒక విధంగా ప్రకృతి పరంగా ఉంది, కానీ ప్రపంచం పరంగా కర్మ సిద్ధాంతం లేదు. లేదా అంటే లేదని కాదు, ఉంది, అది ఆపాదించబడ్డది, సిద్ధాంతం మాత్రమే, అందులో సత్యం లేదు. నీకు నచ్చిన విషయాలు వేరుకొని వాటిని నీ మీద ఇంప్లై చేసుకుంటావు, అక్కడి నుంచి నువ్వేదో చేస్తావు, అక్కడి నుంచి మంచి జరిగింది చెడు జరిగింది అని ఏదో చెప్తావు. జరగకపోతే నేను సరిగ్గా చేయలేదేమో అనుకుంటావు, మళ్ళీ ఏదో చేస్తావు. అట్లా నీ జీవితం ముగిసిపోతుంది. కానీ విముక్తి ఎట్లా కలుగుతుంది? సో జ్ఞానిలో ఏ ఉద్వేగము ఉండదు. గతంలో చేసిన ఏ పని ఎంత గొప్పది కానీ అది వర్తమానాన్ని చెడిపేయదు. అలాగని భవిష్యత్తులో ఏదో పీకి కట్టలు కట్టాలని అనుకోడు. తనకు ఆ సందర్భంలో ఏదైనా చేయవలసిన అవకాశం వస్తే తన సంపూర్ణ దృష్టిని, తన సంపూర్ణ శక్తిని, ఇంద్రియాలన్నింటినీ కలిపి తను పనికి ఉపక్రమిస్తాడు, కర్తాభావన లేకుండా. దేనికోసము ఆరాటపడ్డు, అట్లాగే భవిష్యత్తు గురించి చింతపడడు. తద్వారా అతను నిరంతరం నిశ్చింతగా నిర్మలంగా ఉంటాడు. ఎందుకంటే అది అతని స్వభావం, అది నీ స్వభావం కూడా. సో అష్టావక్రుడు చెప్పిన చిన్న సూత్రాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, అనవసరంగా తర్కించకండి.
ఈ సూత్రం యొక్క సారం మూడే వాక్యాలు: కర్త సహిత కర్మ, కర్త రహిత కర్మ, అకారణ కర్మ. నీ ద్వారా జరిగే పని నువ్వు చేసే పని, నీ ద్వారా జరిగే పని ఎలాగూ నిష్కామ కర్మే. ఉదాహరణకి అన్నం అరుగుతుంది, నువ్వు అరిగించుకోవడంలే, అందుకే ఎవరు దాని గురించి ఏ డబ్బా కొట్టుకోరు. నువ్వు కొంచెం పని చేసినా, చలికాలంలో ఒక్కడికి రగ్గు గప్పినా, ఒక ఐదు మందికి అన్నదానం చేసినా చెప్పుకోవడం మొదలవుతుంది. ఎందుకంటే కర్తాభావన వచ్చేసింది. కర్తాభావన లేకుండా చేసావనుకో, అప్పుడు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, నాకు సాధ్యమైంది చేశానండి అని చెప్తావంతే. అట్లా హాయిగా ఉండండి అని అష్టావక్రుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఆ తర్వాత అష్టావక్రుడు అంటున్నాడు, నా ప్రీయతే వంద్యమానో నింద్యమానో న కూప్యతి నైవో ద్విజతి మరణే జీవనే నా అభినందతి. ఇది చాలా ఎక్సలెంట్. మీరు పై సూత్రాలన్నీ గమనిస్తే ద్వంద్వము ఎలా ఉంటుంది, ద్వంద్వాతీత స్థితి ఏమిటి, అష్టావక్ర సంహిత సారమంతా ఇది కూడా. ప్రపంచం అంటేనే ద్వంద్వం, ప్రకృతి అంటే ద్వంద్వాతీతం. ప్రకృతిలో దేనికి సబ్స్టిట్యూషన్ ఉండదు. తినాలి, ఆకలేస్తే అంతే. ఏం తినాలి అన్నది ప్రపంచంలో నీకు ఏర్పడ్డ ద్వంద్వం. సో ఈ సూత్రం యొక్క అంతరార్థం ఏమిటంటే, ఆత్మజ్ఞాని స్తుతి విన్నంత మాత్రం చేత ప్రసన్నుడు కాడు, నింద విన్నంతనే కుపితుడు కాడు, అంటే బాధపడడు, మరణం వచ్చిందని ఉద్వేగం పొందడు, అలాగే జీవిస్తున్నాను కదా అని హర్షము పొందడు. అంటే సమస్థితి గురించి చెప్తున్నాడు అంతే. ఏకరసంలో ఉంటాడు. సో దేనిని విస్మరించడు, దేనిని ఆశించడు, అన్నిటికీ బయట ఉంటాడు, సాక్షి. సో బయట ఉంటాడు దేనికి అంటకుండా అనే దానికి నిన్ననే ఒక మిత్రుడు వస్తే ఒక అనాలజీ చెప్పాను. సాక్షి భావన ఎట్లా ఉంటుంది తేలిగ్గా అర్థం చేయించే ప్రయత్నం చేయండి అంటే, దీని గురించి ఆలోచించి ఆలోచించి ఫైనల్గా ఒక ఎగ్జాంపుల్ పట్టుకున్నానయ్యా, అది నీకు చెప్తాను. చెప్పిన తర్వాత నీకు ఏ మేరకు అర్థమైందో చెప్పు. నేను చెప్పిన దాంట్లో నువ్వు అర్థం చేసుకున్నది ఏమిటి, నువ్వు ఒకవేళ ఆపాదించుకుంటే దేన్ని ఆపాదించుకుంటావు, ఒకవేళ నువ్వు అనుభవించే స్థితి అయితే అది ఏమిటి, అది చెప్పు నాకు. మొదట అర్థమైతే తర్వాత అనుభవంలోకి వస్తుంది. రూట్ మ్యాప్ తెలిస్తే ఊరెళ్ళొచ్చు. అదేమిటి అంటే, ఒక సీసాలో నేను అని రాయి, లేదా నీ పేరు రాయి, సాక్షి అని రాయి. సీసా లోపల ఒక చిట్టి వేయి, సీసా మూత పెట్టు. ఇక దాన్ని సముద్రంలో విసిరేసినా కూడా చిట్టి నానదు, బురదలో విసిరేసిన చిట్టి నానదు. ఆ మంటలో వేయకు, ఎగ్జాంపుల్ కాబట్టి. పోనీ మంటలో కాలని సీసా అనుకో, సో చలిలోనూ అది వణకదు, ఎండలోనూ అది మాడిపోదు, అన్ని సందర్భాల్లోనూ అది అలాగే ఉంటుంది. ఆ లోపట కదులుతున్నట్టు కనిపిస్తుంది, కానీ దానికి ఏది అంటుకోవడం లేదు. సాక్షి భావన యొక్క స్థితి అది అని చెప్పాను. అతనికి వెంటనే అర్థమైంది. అట్లా జ్ఞాని దీనికి అంటకుండా ఉంటాడంటే ఎక్కడో అడవిలో దూరంగా ఉంటాడని కాదు, అందరి మధ్యనే ఉంటాడు. అతను ముట్టుకోవచ్చు, కౌగిలించుకోవచ్చు, కానీ లోపట అతనికి ఏది అంటుకోదు. దానికే మనం ఒకవేళ ఇంగ్లీష్లో చెప్పుకోవాల్సి వస్తే he's beyond all kinds of impacts. Impact లేదు, ధక్కా తగలడం లేదు తనకి. ఎవడో మెచ్చుకోగానే నువ్వు ఆనందపడుతున్నావు, లోపట తగిలింది అది. ఎవడైనా తిట్టగానే బాధపడుతున్నావు, లోపట తగిలింది అది. అవార్డు వచ్చగానే ఎగిరి గంతేశావు, లోపట తగిలింది అది. నీ అవార్డు ఎవరో ఎత్తుకుపోతే మళ్ళీ లోపట తగిలింది. ఈ తగలడం పోయింది. చూసే స్థితి అప్పుడే ఎస్టాబ్లిష్ అవుతుంది. సో మనకి భాషలో, సాహిత్యంలో ఇవన్నీ ఉన్నాయి. ఉదాహరణకు నిందాస్తుతి ఉంది, నింద ఉంది, స్తుతి ఉంది, నిందాస్తుతి కూడా ఉంది. మనకి డే టు డే లైఫ్లో మనుషుల మధ్య నాలుగు విధాలైనటువంటి ఈ స్థితులు ఉంటాయి. ఒకటి తిడుతూ మెచ్చుకోవడం, రెండోది మెచ్చుకుంటూ తిట్టడం, మూడోది జస్ట్ తిట్టడం, నాలుగోది జస్ట్ మెచ్చుకోవడం. సో నిందాస్తుతి మనకు పాటల్లో కూడా అప్పుడప్పుడు తారసపడుతుంది. ఎవడన్నా గొప్పవాడిని మనం తిట్టవలసి వస్తే డైరెక్ట్గా తిట్టడానికి వీల్లేదు, మెచ్చుకుంటూ తిట్టాలి, తిడుతూ మెచ్చుకోవాలి. విమర్శిస్తూ అంతా బాగానే ఉంది కానీ ఈ ఒక్క విషయం మీరు కాస్త అనాలి. సిరివెన్నెల సీతారామ శాస్త్రి రాసిన ఈ పాట మీకు బాగా గుర్తుండే ఉంటుంది. ఆది భిక్షువు వాడినేది కోరేది, బూడిదిచ్చేవాడినేది అడిగేది, ఏమి కోరేది. నిందాస్తుతి అంటారు దీన్ని. అంటే శివుడైనా ఏమీ తెలియదు, కానీ అంతా శివుని లీల. నీకంతా తెలుసయ్యా, కానీ ఈ విషయం నీకు తెలియదు. అతను ఎందుకు అట్లా చేశాడు, అతను అట్లా చేసేవాడే కాదు. సో మనిషి ఈ నిందకి స్తుతికి మధ్యన ఊగిసలాడుతూ ఉంటాడు. Because మనిషిని మోస్ట్ ఇంపాక్ట్ చేసేవి, తన హృదయాన్ని ఒక ఊపు ఊపేవి నిందాస్తుతియే. అందుకే కోటరీ ఏర్పాటు చేసుకుంటారు. ఇప్పుడు ఒక సూపర్ స్టార్ కానీ ఒక పొలిటీషియన్ కానీ చుట్టుపక్కల పది మంది ఉంటారు. ఓన్లీ స్తుతి మాత్రమే అంగీకారం, నిందని యాక్సెప్ట్ చేయరు. నింద ఎవడన్నా చేయడానికి ఉపక్రమిస్తే వాడిని వెంటనే అడ్డుకుంటారు, అవసరమైతే వాడిని కొట్టి అక్కడి నుంచి తరిమేస్తారు. కొన్నిసార్లు చంపేసిన సందర్భాలు ఉంటాయి. ఎందుకంటే ఒక్కసారి నిందించడానికి నువ్వు ద్వారం ఓపెన్ చేస్తే ప్రపంచం అంతా నిందిస్తుంది. స్తుతికి ప్రాబ్లం లేదు. స్తుతి స్వీట్లీ పాజిటివ్, నింద అనేది కాస్త బిట్టర్గా ఉంటుందన్నమాట. సో అష్టావక్రుడు ఏమంటాడు, జ్ఞాని ఉక్కిరి బిక్కిరవడం అనేది ఉండదు అసలు.
సో అన్నిటికీ అంటకుండా బయట ఉంటాడు. అంటే ఫిజికల్గా బయట ఉండడం అంటే గది బయట ఉండడం అట్లాంటిది కాదు. ఇంతకుముందు నేను చెప్పిన అనాలజీ సీసాలో పేపర్ లాగా. అందుకే అష్టావక్రుడు పదే పదే చెప్తాడు, విశ్వసాక్షి సుఖీభవ్, సర్వసాక్షి సుఖం చెర్రని. సో అందుకే మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటే, నిన్ను ఎవరన్నా మెచ్చుకున్నప్పుడు నువ్వు థ్రిల్ అయ్యావనుకో, నువ్వు ఒక ద్వారం ఓపెన్ చేసావు. ఎవరన్నా తిడితే నువ్వు బాధపడే అవకాశం ఉంది. సో అభిశంసన, అభినందన రెండు కోరుకోకు, రెండు చేయకు. భగవద్గీతలో నాభినందతి నాద్వేష్టి తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత అంటే దేని అభినందించకుండా దేన్ని ద్వేషించకుండా మహర్షి జ్ఞాని స్థితప్రజ్ఞతై ప్రకాశిస్తూ ఉంటాడని దాని అర్థం. ఈ రోజుకి ఆఖరి సూత్రం, నాధావతి జనాకీర్ణ నారణ్యాముపశాంతధి యదా తథా యత్ర తత్ర సమా ఏవావతిష్ఠతి. జ్ఞాని జనంలోకి పరిగెత్తుకుని పోడు, అట్లానే వనంలోకి పరిగెత్తడు. స్వస్థచిత్తుడై సమభావం కలిగి సుస్థితుడై ఆత్మలో ఓలలాడుతూ ఉంటాడు. ఇవన్నీ ultimate states of human existence. ఇప్పుడు జీవిత పరమార్థం ఏమిటి అంటే ఏమిటేమిటో చెప్తారు. ప్రపంచంలో అనేక అనేక పరమార్థాలు ఉన్నాయి. సోషల్ సర్వీస్ చేయాలి, ఓ పెద్దది కట్టాలి, ఓ పెద్ద హాస్పిటల్ కట్టాలి, సేవ చేయాలి. అవన్నిటి వల్ల ఒనగూరే పరమ పరమార్థం ఉంది చివరిది. అదేమిటి? నువ్వు ప్రశాంతంగా ఉండాలి, నువ్వు హాయిగా ఉండాలి. అవునా కాదా? సో జ్ఞాని వదలడు, పట్టుకోడు. జ్ఞాని పరిగెత్తడు, అట్లాగని ఇరుక్కోడు. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే నీకు పరలో ఆసక్తి ఉన్నంత వరకు స్వయం దొరకదు. అందుకని స్వయం దొరకనంత వరకు ఈ పర అనే దాని మీద ఆసక్తి ఉంటుంది. ఈ సమాజంలో గురువుల సంగతి చెప్పనక్కర్లేదు. నేను గురువులను ఉద్దేశించి, శిష్యుని ఉద్దేశించి రాసిన రెండు పద్యాలు చెప్పి ఈరోజు ముగిస్తాను. శిష్యు శిష్యుడు పాయింట్ ఆఫ్ వ్యూలో గుంపును చూసి గురువును నమ్మువాడు అధముడు, మహిమ చూసి గురువుని కొలుచువాడు భక్తుడు, స్వయము కొరకు గురువు కడనిలుచు తెలియక తానే స్వయం గురువని రీసారసోవైస. ఇదొకటి. అంటే చాలామంది ఒక గురువుని ఆశ్రయించడానికి కారణం ఆ గురువు చెప్పేది ఏదో అర్థమవుతుందని కాదు, ఇంత జనాభా ఉంది అతని దగ్గర అంటే మస్ట్ బి సంథింగ్ అని అనుకుంటారంతే. కొందరు మాటలకు పడిపోరు, చేష్టలకు పడిపోతారు. ఏదో విభూతి తీస్తారు, లేకపోతే ఒకలా కూర్చుంటారు, ఒకలా విభూతి రాసుకుని కూర్చుంటారు, లేకపోతే ఇట్లా చేతులు చరిచి ఏదో చేస్తారు. అట్లాంటి వాటికి అట్రాక్ట్ అవుతారు, హోమం చేస్తారు. క్రతు అక్కడ ఆధారం ఉంటుంది, ఏదో చిన్న మహిమ ఉంటుంది.
ఒక అర్థం పర్థం లేని టర్మినాలజీలో మాట్లాడితే పడిపోయే బ్యాచ్ కొందరు ఉంటారు. తర్వాత ఇంకొకడు ఉంటాడు అత్యంత అరుదుగా, వాడు ఏది కోరుకోవడంలే, నేను నా స్థితి అది ఎట్లా దొరికించుకోవాలి, సర్వకాల సర్వావస్థలో హాయిగా ఎట్లా ఉండాలని అనుకుంటున్నాడు. అట్లాంటి వాడు స్వయం కొరకు ఒక గురువుని కనుక్కోవడానికి వెళతాడు. అట్లాంటి వాడు గురువు దొరకడమే కష్టం. ఒకవేళ దొరికితే వాడు కోరుకునేది ఏమీ లేదు, గురువుకంతా తెలుసని ఊరికి అట్లా నిలబడతాడు, తెలియక తానే స్వయం గురువని. ఇప్పుడు గురువు పాయింట్ ఆఫ్ వ్యూలో గుంపు కొరకు గురువైన వాడు కాడు గురువు, గురువని పెంచుకోవాలన్న కల తీరని కరువు, అతనికే లేని ముక్తి కాగలదా నీకు కల్పతరువు, గుంపు కంపు వదలక చేయు పిచ్చి పిచ్చి పనులన్నీ రసోవైస. ఇది ఈ ప్రపంచంలో ఉన్న భిన్న ధృవాలు, two dimensions of one reality. నిన్ను విముక్తి చేసేవాడెవడూ లేడు. ఎందుకో తెలుసా? నీవే ఒప్పుకోవడం లేదు దానికి. నిన్ను ఎవడన్నా నిద్రపుచ్చగలడా నీకు నిద్ర రాకుండా? ఈ ప్రపంచమంతా ఆర్మీని తీసుకొచ్చినా నీలో నిద్రను సృష్టించగలదా? దానికి మొదట అంగీకారం నువ్వు తెలియజేయాలి, తర్వాత నువ్వు కొంత ప్రయత్నం చేయాలి. నువ్వు నిశ్శబ్దంగా ఉంటే నిద్ర వస్తుంది. ఆత్మజ్ఞానం యొక్క స్థితి కూడా అంతే, నువ్వు ఒప్పుకో ఒప్పుకోకపో. సో చాలామంది సన్యాసులు అయ్యారు జనాలను వదిలేటో, సంసారులు అయ్యారు ఆ అడవిని వదిలి పూర్తిగా మనుషుల్లోకి. ఈ రెండు తప్పే. సామరస్యాన్ని వదిలిపెట్టకు. ఉన్న చోటనే నేను నా ఆత్మకథలో రాసుకున్న ఒక చిన్న లైన్ చదివి ముగిస్తాను. నీ ఉన్న ఊరే పుణ్యక్షేత్రం, నీ ఉన్న గదే దేవాలయం, నువ్వు కూర్చున్న ప్రదేశమే గర్భగుడి, నీవే. నువ్వేదనుకుంటే అది నింపుకో అక్కడ అనుకుంటే నీవే స్వయం గురువు, నీవే స్వయంభు, నీవే స్వయం సాక్షి, నీవే అనామకుడు, నీవే సర్వము, నీవే దైవము. ఇట్లాంటి విషయాలు కవితాత్మకంగా చెబితేనే రీచ్ అవుతాయి, మ్యాథమెటికల్గా చెప్పడం కుదరదేవి. ప్రతి ప్రాణి శ్వాసలో, ప్రతి పాట ప్రాసలో, ప్రతి ప్రాణి శ్వాసలు, ప్రతి పాట ప్రాసలు, ప్రతి టాని నవ్వు, ప్రతి పాప నవ్వులో ఉన్నది నీవే. నీవే అన్న చోట నేనేం పెట్టుకో. పాట రాసింది నీవే, బాణి కట్టింది నీవే, పాడుకుంటున్నది నీవే, పరవశిస్తున్నది నీవే, పదము పదము మధ్య శూన్యము నీవే.
పదము పదము మధ్య గానము నీవే, నీవే విశ్వం, నీవే సమస్తం, నీవే శూన్యం, నీవే దైవం, నీవే అంతా అంతటా నీవే, ఉన్నదే నీవని తెలుసుకో తెలుసుకో. చెట్టులో పుట్టలో నింగిలో నీటిలో నిన్ను నువ్వే కలుసుకో. తల్లిలో చెల్లిలో బల్లిలో పిల్లిలో నిన్ను నువ్వే కలుసుకో. ఎప్పుడో ఒక అకారణ సాయంత్రం ఒక అనామకుడు అకారణంగా పాడుకున్న ఓ పిచ్చిపాటిది. ఇక్కడి నుంచి మీ అందరి ఏకాంతానికి సమర్పణ రీసరసవైస.